దగ్గుమందు ఇరవై ఒక్క మంది పసిపిల్లల ప్రాణాలను బలిగొన్న నేపథ్యంలో ప్రభుత్వాలు చర్యలకు ఉపక్రమించాయి. ఈ ఘటనలో పదుల సంఖ్యలో చిన్నారులు అస్వస్థతకు లోను కావటం దేశాన్ని షాక్కు గురిచేసింది. దగ్గుమందు అంటే ప్రాణాలు తీసే విషమనే స్థాయిలో భయాందోళనలను చిన్నారుల తల్లిదండ్రులను వణికించాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో రెండు కాఫ్ సిరప్లపై నిషేధం విధించింది. బ్యాన్కు గురైన కాఫ్ సిరప్లలో రీలైఫ్, రెస్పిఫ్రెష్ టీఆర్ సిరప్లు ఉన్నాయి. అయితే ఈ రెండు దగ్గుమందులను మెడికల్ స్టోర్లలో ఎవరు విక్రయించొద్దంటూ స్టేట్ డ్రగ్ కంట్రోల్ అథారిటీ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. కిడ్నీ వైఫల్యానికి కారణమయ్యే డైథిలిన్ గ్లైకాల్కు సంబంధించి ఎస్ఆర్ థర్టీన్ బ్యాచ్ సిరప్లు అసలే వాడొద్దని డ్రగ్ కంట్రోల్ అథారిటీ తాజాగా ఆదేశించింది. రాష్ట్రంలోని మెడికల్ స్టోర్లు, ఆసుపత్రులలో ఆ బ్యాచ్ సిరప్లు ఉంటే వెంటనే సీజ్ చేయాలని డ్రగ్ ఇన్స్పెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఆ రెండు సిరప్లను విక్రయించకూడదని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు తమిళనాడులో కోల్డ్రిఫ్ దగ్గుమందు తయారీ సంస్థ యజమాని అరెస్ట్ అయ్యారు. తమిళనాడు పోలీసులు, ఏడుగురు మధ్యప్రదేశ్ పోలీసుల బృందం కలిసి కుడంబాక్కంలోని అశోక్ నగర్ పిఎస్ పరిధిలోని రంగనాథ్ని ఆయన ఇంట్లో అరెస్ట్ చేశారు. ఇక దగ్గుమందుతో మరణాల ఉదంతం దేశవ్యాప్తంగా కలకలం రేపడంతో కేంద్ర ఆరోగ్య శాఖ ఇప్పటికే అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఆదేశాలు జారీ చేసింది. చిన్నారులకు కాఫ్ సిరప్లు సూచించే విషయంలో అప్రమత్తత పాటించాలని ఆదేశించింది.